భక్తిగా ఉండడం మరి కష్టం.
అవును.
ప్రభు నమ్మడం పోయొత్తు, నడిచేది పోయొత్తు.
అంతే గదా! <chuckles>
ఆర్ఎస్ఎస్లు కొట్టారు నన్ను మహారాష్ట్రలో.
ఆ!
ఒక సంఘం అయింది. మా నాయన కూడా కొట్టాడు. నువ్వు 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 ఎవరిని కొడుకురా అన్నా నాకు.
హ్మ్.
ఇంట్లో పది మంది వచ్చి, నేను ఆత్మీయంగా ఏసై కొడుకును, శరీరంగా నీ కొడుకును అన్న. అప్పుడు మా నాయన పేరు నారాయణ, మా తల్లి పేరు సుశీల, మా పద్మశాలి.
అన్నగారి పేరు? నారాయణ. మీరు? మీరు పద్మశాల,
హుహు.
సిద్దిపేట.
నా కులం పిచ్చుండే,
అదే.
అస్సలు లోపలికి వాళ్ళు రానిపోతుంటే, తినే తిండికి లేకున్నా పోకడ ఎక్కువ ఉండే.
ఆ!
<chuckles>
దేవుడు పట్టుకుండు.
ఇది ఇంగ్లీష్ మతం, ఇది అమెరికా మతం. కానీ నాకు ఒక కోరిక ఉంది, దేవుడు అన్నవాడు తన తనే ఉండాలి, వానికి పెళ్లి కావచ్చు, అది ఏ దేవుడైనా సరే నమ్ముతాను.
ఆ! హ్మ్. <chuckles>
అప్పుడు వెళ్ళి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరు వచనం అడ్డగుట్ట మేరమ్మ సువార్త చెప్తే, అప్పుడు నేను
ఆ! ఇగ తుకారాం గేట్ అడ్డగుట్ట. ఆ!
అప్పుడు నేను ఒక కోరిక అడిగాను, ప్రభు నువ్వు దేవుడు అయితే మా తల్లి నన్ను చీపురు కట్టతో కొట్టొద్దు.
ఆ!
సువార్త ఏంటంటే ఉదయం పది గంటలు పోయాను, సాయంత్రం ఐదైంది. ఆ అక్క మంచి మసాలా పప్పు, మామిడికాయ పచ్చడి మంచిగా ప్రేమించింది. ఈ రోజున ప్రేమలు లేవు, ఉన్నాయి కానీ ఓడి చేసుకుంటలేడు.
అవును.
అప్పుడు సువార్త చెప్తే ఇంటికి వస్తే మా తల్లి కొడుతుంది, బీడీ కంపెనీలో పనిచేసేవాడిని.
ఆ!
దేవుడు నువ్వైతే కదా, యేసు దేవుడు కదా, మా తల్లి నన్ను కొట్టద్దని ప్రార్థన చేశాను. ఇంటికి వచ్చి మా తల్లి అన్నది, ఎక్కడ పోయినవరా మంచి పోయినా బీడీ కంపెనీ బంద్ ఉంది అన్నది. ప్రభు హల్లెలూయా స్తోత్రం అన్నాను.
<chuckles> దేవుడే బంద్ చేసినాడు మీ గురించి. <chuckles>
రాత్రి అన్నం పెట్టేటప్పుడు ప్రార్థన చేసుకున్నా, ప్రభు నీ కొందనాలు ఇచ్చిన అన్నం బట్టి. ఏందిరా నోరాడుతున్నావు, ఏం మంత్రముస్తున్నావు అన్నది.
ఆ!
కాదు ప్రార్థన చేస్తున్నా. అయ్యి యేసు ప్రభు నమ్మినా నువ్వు, నా కొడుక పుట్టిన కొడుకు కొడుక ఇక చూడు ఈ యాత్ర. అయ్యా ఇంతవరకు ప్రభు కాపాడుకొచ్చినాడు నా ద్వారా మహారాష్ట్ర సంఘమైంది.
ఆ!
మామూలు సిద్దిపేట ఆర్ఎస్ఎల్ ఖచ్చితంగా కొట్టారు సువార్త ప్రకటిస్తే.
ఆ!
ఇప్పుడు ఇరవై సంఘాలైంది మహారాష్ట్ర భివండిలో. ఇప్పుడు నా కుటుంబం ప్రభులో ఉన్నది.
ప- భివండిలో పద్మశాలు ఉంటారు బాగా.
అనేక ఆ పది నిమిషాల మధ్యనే
ఉమ్.
ఆ!
సేవ చేశాను.
ఉమ్.
ఓహో!
ఒక సేవకుని పెట్టాను. సంఘం అంటే మామూలు పని కాదు, సంఘం పెద్ద అంటే మామూలు పని కాదు.
అవును.
ఒకటి కాలు పట్టు కూస్తాడు, ఒకటి ఏళ్ళు పట్టు కూస్తాడు. ఇటుడు తక్కువ అటు ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇరవై ఐదు ఏళ్ళు ఎల్డర్గా పనిచేశాను, ప్రైవేట్ కంపెనీలో పనిచేశాను, కొన్ని కుటుంబాలు ఆత్మీయంగా అన్నాను.
ఆ!
ఈ విధంగా దేవుడిని కాపాడుతాను.
దేవునికి స్తోత్రం
దేవునికి
ఇక నాకు
అంతే.
స్తోత్రం.
ఒకటే ఆశ, నీ సేవలో కళ్ళు మూయాలని.
దేవుడే.
ఆరు సంవత్సరాల ఇప్పుడు ఎర్రమన్న గేటు డ్యూటీ చేయబట్టి
హ్మ్. ఓకే.
ఇప్పుడు హెర్మోన్ గేట్ బర్నబాస్ అన్న అంటారు.
డ్యూటీ బర్నవారు అట్లా పడితే ప్రయత్నాన్ని చాలా సంతోషం.
ప్రైజ్ లార్డ్ బర్నబాస్ అన్న.
ఈయన, ఈయన గురించి ఉందయ్యా.
ఉమ్, చక్కని వా మీ సాక్ష్యం వింటే ఇప్పుడు మేము అనుకోలే ఇట్లా అని. దేవుడు మిమ్మల్ని అన్య కుటుంబంలో నుంచి ఆ,
ఆయన ఓబేదెదోము ఆయన గురించి ఇంకొకరేదో ఉంది.
అది దూతలు చూసినాను అంటారు కానీ నేను స్వయంగా చూశాను.
ఒక మాట ప్రార్థన చేయ బ్రదర్.
ప్రేమ స్వరూప యేసయ్య కొందరు మరోసారి మా ప్రియులను తీసుకొచ్చావు. నీ దాసుడు భక్తి ద్వారా కట్టబడిన మందిరంలో లేదా మీ అందరు కలిసి ప్రభా మాట్లాడుకోవటానికి తండ్రి నా యొక్క సాక్ష్యం ఎలాంటి యోగ్యతలు నన్ను ప్రభా ఒకప్పుడు నేను ఎరగని వాడిని, ఆయనను ప్రభా నేను నమ్ముటానికి నాకు సహాయపడిన దేవుని వందనాలు. మా ప్రియులతో పంచుకున్న సాక్ష్యానికి కూడా దీవించము ప్రభా.
హ్మ్.
నీకోసం జీవించే నా చిట్ట చివరి యొక్క ప్రభా, నా యొక్క చిటి చివరైన జీవితం నీ సేవలో నిద్రించే భాగ్యం దయచేయమని ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి యేసు నామమున స్తుతించి ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రైజ్ లార్డ్ అన్న. చాలా ప్రైజ్ లార్డ్. Thank you.